పిఎఫ్సి ఆర్ఈసీ దగ్గర అప్పు తెచ్చిన రూ అని అయ్యా మీలాగా బ్రోకర్లను పెట్టుకొని నూట డెబ్బై కోట్ల బ్రోకర్ కమిషన్లు ఇచ్చి మేము అప్పులు లేలే నువ్వేం చేసినావు నువ్వు హెచ్సియు యూనివర్సిటీ భూములు కూదెట్టి బ్రోకర్కు నూట డెబ్బై కోట్లు చెల్లించి పదివేల కోట్లు నువ్వు అప్పు తెచ్చినావు కదా మిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి పిఎఫ్సి ఆర్ఈసీ ప్రైవేట్ కాదు ఇవి కేంద్ర ప్రభుత్వ సంస్థలు మేమేం మీలాగా బ్రోకర్ని పెట్టలే బ్రోకర్ ఫీజులు ఇవ్వలే లంచాలు ఇయలే ప్రైవేట్ వాళ్ళ దగ్గర మేము బాండ్లు రేస్ చేయలే మేము తెచ్చింది కేంద్ర ప్రభుత్వం దగ్గరనే తెచ్చినాం తప్పు ఉంటే కేంద్ర ప్రభుత్వం ఇస్తుందా ఇఫ్ అవర్ ప్రాజెక్ట్ ఈజ్ రాంగ్ ఇఫ్ డిపిఆర్ ఇస్ నాట్ దేర్ హౌ సెంట్రల్ గవర్నమెంట్ విల్ గివ్ అస్ ద లోన్ పిఎఫ్సి ఆర్ఈసీం ప్రైవేట్ సంస్థలు కావు నువ్వు పదివేల కోట్ల అప్పుదేవడానికి నూట డెబ్బై కోట్ల లంచం ఇచ్చిన గవర్నమెంట్ ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ సిగ్గు లేకుండా మీరు మాట్లాడుతున్నారు తలగా ఏడబెట్టుకుంటారు మీరు ఈ దేశంలో ఈ రాష్ట్ర చరిత్రలో అప్పు దేవడానికి లంచం ఇచ్చిన సర్కార్ రేవంత్ రెడ్డి సర్కార్ ఉత్తమ్ కుమార్ రెడ్డి సర్కార్ ఇంతకంటే నీతి బాహ్యమైనటువంటి ఇంతకంటే దివాలకోరు దిక్కుమాల చర్యలు ఉండవు ఇంకా మా గురించి మాట్లాడతావు నువ్వు సిగ్గు లేకుండా నువ్వు వాడేవాడికి నేను వాడుతున్నా పదం లేకపోతే నేను వాడేవాడిని కాదు